శ్రీమాత్రే నమః. ఈ దేవీ నవరాత్రులలో భాగంగా రెండో రోజు అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంగా మనం పూజిస్తాం. బ్రహ్మచారిణి అమ్మవారు అంటే మన వైపు ఎట్లాగా గాయత్రి మాత యొక్క అలంకారాన్ని చేస్తారు ఈ యొక్క రోజున. అంటే గాయత్రి మాత అలంకారం చేస్తారు కాబట్టి ఆ అమ్మవారి యొక్క స్తోత్రం కానీ, శ్లోకం కానీ, అష్టోత్తరం కానీ చదువుకోవాలి. ముఖ్యంగా మనం మామూలుగానే ధూపదీప నైవేద్యాలతో షోడశోపచారాలతో పూజ చేస్తూ నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటూ నిత్య పూజలో మనం ఏ శ్లోకాలు స్తోత్రాలు చదువుకుంటామో వాటికి బదులుగా ఈ గాయత్రి మాత యొక్క అష్టోత్తరం, గాయత్రి మాత యొక్క మంత్రం, సర్వగాయత్రి మంత్రము అని చెప్పి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. ఆ సర్వగాయత్రి మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తాను. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఇదే సర్వగాయత్రి మంత్రం అంటే. ఆ సర్వగాయత్రి మంత్రాన్ని మనం చాంటింగ్ చేసుకోవాలి. మనం గాయత్రి కవచాన్ని చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి గాయత్రి మాతకి తెల్లని దుస్తులంటే ఇష్టం కాబట్టి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు పువ్వులు ఉంటే ఆ తెలుపు రంగు పువ్వులతో పూజ చేసుకోవడం, తెలుపు రంగు దుస్తులనే మనం చక్కగా ధరించడం, అలాగ అన్నీ కూడా ముత్యాలు అలా అన్నీ తెలుపుకి సంబంధించినవే మనం కనుక ధరించి ఆ వాటితో పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే పసుపు కుంకుమతో పూజ చేయడం, నైవేద్యాన్ని ఒక నలుగురు ముత్తైదువులకి పంచిపెట్టడం, ఎవరికైనా పంచిపెట్టచ్చు, ముత్తైదువులనే కాదు, ప్రసాదం కదా, అమ్మవారి ప్రసాదం ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు గాయత్రి మంత్ర ధ్యాన శ్లోకం ఏంటంటే చూడండి, తప్పులు లేకుండా చదవడానికి ప్రయత్నం చేయండి. దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా అని. శుక్రవారం నాడు మనకి అమ్మవారి యొక్క అలంకరణ వచ్చింది. ఈరోజు అమ్మవారికి ఒకవేళ తెలిసి తెలియకుండా ఏదైనా పొరపాటు చేశామేమో ఒక 3 ప్రదక్షిణలు చేసి, అమ్మ మేము ఏదైనా తప్పు చేస్తే క్షమించమ్మా అని నమస్కారం చేసుకుని అమ్మవారికి చక్కగా నైవేద్యం తమలపాకు తో తాంబూలాన్ని సమర్పించి క్షమాపణ వేడుకోవాలి. అమ్మవారికి తామర పువ్వులన్నా తెల్లటి పువ్వులన్నా చాలా ఇష్టం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈ అలంకారానికి అమ్మవారి యొక్క రూపానికి ఒక్కొక్క రంగు అంటే ఇష్టం, ఒక్కొక్క నైవేద్యం అంటే ఇష్టం. ఈరోజు పులిహోర నైవేద్యంగా పెడతారు, లేకపోతే తెల్లటి క్షీరాన్నం, తెలుపు అంటే ఇష్టం అని చెప్పుకున్నాం కాబట్టి తెల్లటి క్షీరాన్నం, లేదు మీకు అందుబాటులో ఏ నైవేద్యం అయితే తేలికగా అయిపోతుందో ఆ నైవేద్యాన్ని కూడా చేసుకోవచ్చు.
నిన్న మనం ఒక ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా, ఏంటి పొంగల్ నైవేద్యంగా పెట్టచ్చు, పులగం నైవేద్యంగా పెట్టచ్చు. ఇవి తొందరగా అయిపోతాయి నైవేద్యాలు కూడా, మనకి కూడా చక్కగా సమయానుకూలంగా చక్కగా కూర్చుని పూజ చేసుకోవచ్చు. ఈ రకంగా ఈరోజు అమ్మవారిని ఆరాధన చేయాలి. ఓం గాయత్ర్యై నమః అన్న నామ మంత్రాన్ని పట్టుకుని పదే పదే చాంటింగ్ చేయాలి. అలా చండీ సప్తశతిలో ఉన్నటువంటిది యా దేవీ సర్వభూతేషు మా బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్న ఈ మంత్రాన్ని కూడా మనం వీలైనన్ని ఎక్కువ సార్లు రోజంతా మనసులో జపించుకుందాం. ఈరోజు అమ్మవారి యొక్క ఆరాధన వల్ల శారీరక మానసిక బాధలను తొలగిస్తారు అమ్మవారు. అదృష్టాన్ని కలగజేసేదిగా ఆశీర్వాదాలు ఇస్తారు. అమంగళ దోషాలను తొలగిస్తారు. జాతక చక్రంలో కుజుడు అననుకూలత వల్ల వచ్చిన సమస్యలను దూరం చేసేందుకు ఈరోజు అమ్మవారిని అందరూ కూడా ఆరాధిస్తారనమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.